హాయ్ అండి అందరికీ, welcome back to Ravalika beauty fashion vlogs. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను మరో బ్యూటిఫుల్ gold jewelryతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో నేను 916 gold chain అయితే నేను మీకు చూపించబోతున్నానండి. ఈ వీడియోలో ఈ gold chain అనేది ఎన్ని గ్రామ్స్ అయింది, ఎంత ప్రైస్లో నేను తీసుకున్నాను, ప్రజెంట్ gold ప్రైస్ అనేది ఎంత ఉంది అనేది అయితే క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు కొద్దిగానే నచ్చినట్టుగా అనిపిస్తే, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయింది అని అనిపిస్తే please like, share and subscribe అయితే చేయడం అయితే మర్చిపోద్దండి. మీరు ఇచ్చిన ఒక్క లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నా ఛానల్ సపోర్ట్ చేసినట్లుగా అవుతుంది. మీలాంటి మరికొంతమందికి నా ఛానల్ అయితే రికమెండ్ చేస్తుందండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ gold chain అయితే మా Husband రీసెంట్గానే నా బర్త్డేకి Khazana Jewlars లో అయితే తీసుకున్నారండి. నేనే సెలెక్ట్ చేసుకున్నాను. మా Husband అయితే నాకు గిఫ్ట్ సర్ప్రైజ్గా అయితే కొనిపించారండి ఈ gold chain అయితే. ఈ gold chain అనేది టోటల్గా మనకి స్టోన్ లేకుండా టోటల్ gold ఉండి కింద అయితే ఫిష్ టైప్ ఆఫ్ హ్యాంగింగ్ ఉండి చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేసి ఉంటుందండి. నేను బయటకు కూడా తీసి చూపిస్తాను చూడండి. మనకి ఇక్కడ బిగ్ బిగ్ gold బాల్స్ పైన మనకి చిన్న చిన్న స్మాల్ gold బాల్స్ ఉంటాయండి. దానిపైన మనకైతే స్మాల్ chain వచ్చి దానిపైన అయితే మనకి స్క్రూ అయితే ఉంటుంది రింగ్స్ తర్వాత. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మనం డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చు, పార్టీ వేర్కి యూస్ చేసుకున్న చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుందండి. మనకి step by step 2 steps నెక్లెస్లో అయితే ఉంటుందండి నెక్కి వేస్తే. ప్రెజెంట్ అయితే gold ప్రైస్ అనేది 24 క్యారెట్ gold అయితే 1 గ్రామ్ ప్రైస్ అనేది 7,345 అయితే ఉందండి. అదే 22 క్యారెట్ gold అయితే 1 గ్రామ్ అనేది 6,995 అయితే ఉందండి. తులం అంటే మా సైడ్ తులం అంటారు, కొన్ని సైడ్స్ అయితే కాసు అంటారు, కొన్ని సైడ్స్ సవరాలు అని అంటారండి. మాకైతే తులం అంటారు. తులం అంటే 11 గ్రామ్స్ అండి. అంటే 11 గ్రామ్స్ ప్రైస్ అనేది 76,945 అయితే ఉందండి ఇప్పుడు. అదే 8 గ్రామ్స్ అయితే 58,760 అయితే ఉందండి. నేను ఈ gold chain అయితే 20 గ్రామ్స్లో అయితే తీసుకున్నానండి. మనం ఏ వస్తువు తీసుకున్నా సరే 22 క్యారెట్ గోల్డే తీసుకుంటాం కదా. అదే మనం ముక్క తీసుకుంటే 24 క్యారెట్ gold తీసుకుంటాము. 20 గ్రామ్స్ అంటే నేను గ్రామ్ అనేది 7,282 ఉండేటప్పుడు ఈ gold chain అయితే తీసుకున్నామండి. దాన్ని బట్టి మేకింగ్ ఛార్జ్, GST అంతా కలిపి gold chain price అనేది 1,60,000 అయితే అయ్యిందండి. మేకింగ్ ఛార్జ్ లేకుండా అయితే ఓన్లీ gold ప్రైస్ అయితే 1,45,640 అయితే అయ్యిందండి. VA అయితే నాకు 15,000 అయితే ఎక్స్ట్రా పడిందండి. మొత్తం కలిపి chain ప్రైస్ అనేది 1,60,000 అయితే అయ్యిందండి. gold ప్రైస్ అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది కదా, మీరు అది చూసుకుంటే సరిపోతుందండి. ప్రజెంట్ అనేది gold ప్రైస్ అనేది కొద్దిగా తగ్గుతూ వస్తుంది కదా, అందుకని ఇదైతే తీసుకున్నామండి. ఈ వీడియో మీకు కొద్దిగానే నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను చెప్పిన మాటలు కానీ నేను చూపించిన ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చకపోతే నాకు కామెంట్లో అయితే చెప్పండి. నెక్స్ట్ టైం అయితే కన్ఫర్మ్గా మార్చుకోవడానికి ప్రయత్నిస్తాను. నెక్స్ట్ టైం మరో మంచి వీడియో.